అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని, మాధుర్యాన్ని తెలియజేసే ఈ పాటను మీ పిల్లలందరికీ తప్పకుండా నేర్పించండి. తెలుగు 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 మనిషికి వెలుగు. తెలుగు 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 మనిషికి వెలుగు. ఇది అన్నను ఇది విన్నను మనకు మేలు కలుగు. తెలుగు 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 మనిషికి వెలుగు. అమ్మలాలి పాటలోని లాలిత్యం తెలుగు, కోయిలమ్మ గొంతులోని మాధుర్యం తెలుగు. అమ్మలాలి పాటలోని లాలిత్యం తెలుగు, కోయిలమ్మ గొంతులోని మాధుర్యం తెలుగు. నన్నయ్య అక్షరాన రమ్యత తెలుగు, అన్నమయ్య కీర్తించిన ముద్దు మాట తెలుగు. నన్నయ్య అక్షరాన రమ్యత తెలుగు, అన్నమయ్య కీర్తించిన ముద్దు మాట తెలుగు. తెలుగు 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 మనిషికి వెలుగు. బ్రౌను దొర పట్టుదలతో నేర్చుకున్న తెలుగు, బహుభాషావేత్త కేరి మెచ్చుకున్న తెలుగు. బ్రౌను దొర పట్టుదలతో నేర్చుకున్న తెలుగు, బహుభాషావేత్త కేరి మెచ్చుకున్న తెలుగు. విశ్వమంత వ్యాపించిన అమర భాష తెలుగు, విశ్వమంత వ్యాపించిన అమర భాష తెలుగు. ఇలకు నన్ను చేర్చిన నన్ను కన్నా తెలుగు, ఇలకు నన్ను చేర్చిన నన్ను కన్నా తెలుగు. తెలుగు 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 మనిషికి వెలుగు. ఇది అన్నను ఇది విన్నను మనకు మేలు కలుగు. తెలుగు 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 మనిషికి వెలుగు. Thank you. Subscribe for more videos.